మొన్న ల్యాప్టాప్ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేయలేదు కదా, ఈసారి ల్యాప్టాప్ ఓపెన్ చేసిన తర్వాత వాడిని దాని మీద అయితే పెట్టానమాట. ఒక ఐదు నిమిషాలు బాగానే ఆడుకున్నాడు. తర్వాత కింద దిగుతామని ట్రై చేస్తుంటే పడిపోతాడేమో అని చెప్పి చెయ్యి అయితే అడ్డు పెట్టాను. వాడు నా చేతిలోకి అయితే దిగనని చెప్పాడు. సరే పడతావు నీ ఇష్టం అని అంటే వాడు ఎలా పడకుండా వాడు గమ్యానికి చేరుకున్నాడో చూడండి. ఫస్ట్ అయితే వెళ్ళి స్క్రీన్ అయితే ఒకసారి లుక్ ఇచ్చాడు. వాడికైతే ఏం అర్థం కాలేదు. ల్యాప్టాప్ని పిల్లో మీద పెట్టాం కాబట్టి జాగ్రత్తగానే దిగాడనమాట. నేను మధ్య మధ్యలో పడతావరా అన్నా కానీ నా మాట వింటూ ఎటు నుంచి వెళ్తే పడకుండా ఉంటాడో చూసుకుంటూ దిగుతున్నాడు అనమాట. ఈ మధ్య మాటలు కూడా బాగా అర్థమవుతున్నాయి. చుట్టూతా ఏమేమి ఉన్నాయో చూస్తూ వెళ్ళటం వాడికైతే చాలా ఇంట్రెస్ట్. ఏమేమి ఉన్నాయో తెలుసుకోవటం కూడా బాగా ఇష్టం అనమాట. ఆ దిండు మీద నుంచి చూడండి ఎంత చక్కగా ఎలా జారాడో. ఎందుకురా అన్ని సాహసాలు నా చేతిలోకి వస్తే నేనే పెడతా కదరా అంటే రానన్నట్టయితే తలదిప్పి చూశాడు. ఇంకెలాగోలా ల్యాప్టాప్ మీద నుంచి దిండు మీదకి, దిండు మీద నుంచి మంచం మీదకి అయితే వచ్చేసాడనమాట. వాడు దిండు కిందకు దూరుతుంటే నేను చీకటిగా ఉంది కదా అందుకని వెళ్ళాడేమో అనుకున్నా. కానీ కన్నా అన్నారు ఓ రెండు రోజుల నుంచి వాడు అక్కడే పడుకుంటున్నాడు కదా అందుకని చెప్పి అక్కడికైతే వెళ్ళాడు. ఏసీ కోసం వాడిని రెండు రోజుల నుంచి మంచం మీద అయితే పడుకోబెడుతున్నాం అందుకని చెప్పి వాడి ప్లేస్కి అయితే వెళ్ళి పడుకున్నాడు.